ఆంధ్రప్రదేశ్లో బాగా చర్చ జరుగుతున్నటువంటి అంశము కల్తీ లిక్కర్ గురించి. ఎవరు చేసిండ్రు ఈ లిక్కర్ను కల్తీ అంటే, తెలుగుదేశానికి సంబంధించిన సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లె నియోజకవర్గం వద్ద మొలకల చెరువు అనేటువంటి ఒక ప్రాంతంలో కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ నెలకొల్పి, ఆ ఫ్యాక్టరీ ద్వారా ఉత్పత్తి కాబడినటువంటి కల్తీ మద్యాన్ని వివిధ ప్రాంతాలలో డంపుల రూపంలో, డెన్నుల రూపంలో ఎగబెట్టడం జరిగింది. గోడన్లలో కూడా ఎగబెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఆ ప్రాంతం నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు, బెల్ట్ షాపులకు, కొన్ని ముఖ్యమైన షాపులు కూడా సరఫరా అవుతున్నది. ఈ వ్యవహారం అంతా కూడా బయటికి రావడం, పోలీసులు ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ దాడులు చేయడం, కేసులు పెట్టడం, కొందరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ మొత్తం వ్యవహారంలో A1గా ఉన్నది జనార్దన్ రావు, ఆ ఫ్యాక్టరీ నెలకొల్పబడినటువంటి వ్యక్తి సురేంద్ర నాయుడు, ఆ సురేంద్ర నాయుడుకు సహకరించినటువంటి వ్యక్తి తంబలపల్లె తెలుగుదేశం ఇన్ఛార్జు జయచంద్రారెడ్డి, ఆయన పిఏ, ఆయన యొక్క తమ్ముడు. ఈ పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇంకా కొందరు పేర్లు కూడా వచ్చినాయి. ఇదంతా జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి మాటలు కానీ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంది, ఒకవేళ ఇది తప్పు చేసి ఉండొచ్చు, కానీ వీళ్ళ మూలాలు అనేటివి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూలాలు, వీళ్ళ అవసరాల కోసం మాత్రం ముసుగులేసుకొని తెలుగుదేశంలోకి వచ్చినారు అని తెలుగుదేశానికి సంబంధించిన మీడియా, తెలుగుదేశానికి సంబంధించిన జర్నలిస్టులు, తెలుగుదేశాన్ని సమర్థించేటువంటి వాళ్ళు చేసినటువంటి వాదన. ఎట్టకేలకు దీంట్లో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి 2 రోజుల క్రితం రావటం, ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కూడా సిట్టును ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సిట్టును కూడా ఏర్పాటు చేసింది. ఆ సిట్టులో ఎవరెవరు అధికారులు ఉంటారు అనే విషయం కూడా ఈరోజే వెల్లడించడం జరిగింది. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ కల్తీ మద్యాన్ని ఎలా అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ఒక టెక్నాలజీ ఒక దాన్ని డెవలప్ చేసి దాని ఆధారంగా కల్తీ మద్యం కనుక్కోవచ్చు అనే దాని విషయాన్ని ఎక్సైజ్ అధికారులతో కలిపి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు, చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి ఒక డెమో కూడా చూపించడం జరిగింది. ఏం చేశారు వాళ్ళు? ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యోజన అనేటువంటి ఒక యాప్ తెచ్చి ఆ యాప్ను ద్వారా ఆ బాటిల్ ఎప్పుడు తయారైంది, ఎంత క్వాంటిటీ ఉండేది, ఏ కంపెనీ తయారు చేసింది అనేటువంటిది ఒక బార్కోడ్ సిస్టమ్ పెట్టి స్కాన్ చేసిన వెంటనే ఆ యాప్ను తెలిసిపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా వివరించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్న అదే సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండ్రు. కొంతమంది నేర ప్రవృత్తి గలటువంటి వాళ్ళు ముసుగులు వేసుకొని వచ్చి తప్పు చేస్తున్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. అలాంటి వాళ్ళ ఆటలు ఈ ప్రభుత్వంలో నా దగ్గర సాగవు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే మనకు ఏమర్థమైంది? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దాని ప్రకారం మద్యమైతే కల్తీ చేసిండ్రు, చేసినటువంటి వ్యక్తులు తెలుగుదేశం వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనే విధంగా ఆయన ఆరోపించడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా ఏమనుకుంటారు, నిజమే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే అని అర్థం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచే వ్యూహాత్మకంగా ఒక నింద వేస్తూ రావడం జరిగింది. ఆ నిందను నిజం చేస్తూ ఎవరైతే ఈ వ్యవహారంలో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు గారు కొద్ది గంటల క్రితమే సంచలనమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఏం చెప్పిండు సంచలనమైనటువంటి విషయాలు? ఈ లిక్కర్ కేసు అసలు ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయమని చెప్పింది నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ పేరును వెల్లడించడం జరిగింది. జోగి రమేష్ గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేపిస్తున్నాడు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత కొద్ది ఇబ్బంది అయిద్దని మేము మానేసినా కూడా మా చేత బలవంతంగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయమని చెప్పాడు. అయినా మేము విజయవాడలో ఇబ్రహీంపట్నంలో చేస్తామంటే అక్కడ ఇబ్బంది అయితే వద్దని తంబలపల్లికి ఆయన పంపించినాడు. ఇదంతా కూడా మేము కూడా అప్పుడప్పుడు వద్దు ఇబ్బంది అయిద్దని మానుకుందామని చూసినా కూడా ఆయన బలవంత పెట్టి మా చేత చేపించినాడు. వాళ్ళే మళ్ళీ ఇప్పుడు పోలీసులకు హింట్ ఇచ్చి దీని మీద దాడులు జరిపించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనేటువంటి ఉద్దేశంతో కుట్ర చేశారు అనేటువంటి విషయాన్ని ఈ జనార్దన్ రావు గారు చెప్పడం జరిగింది. జనార్దన్ రావు గారు ఒకవేళ ఈయన ఆరోపించినటువంటి విషయాలు నిజమని మనము నమ్మాలా నమ్మకూడదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, ఇది దాదాపు 10 రోజుల క్రితం జరిగింది. ఆయన కూడా ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు ఎక్కడే కానీ జోగి రమేష్ పేరు చెప్పలేదే, ఈ రోజు ఎందుకు చెప్పిండు అంటే క్లియర్గా అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఒక వ్యూహాత్మకంగా ఈ జరిగిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి దీని వెనుక దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని ఆయన ఆరోపిస్తూ వస్తున్నాడు. ఆ ఆరోపణను నిజం చేయడం కోసం ఈరోజు జోగి రమేష్ యొక్క పేరును బయటికి తీసుకొచ్చినారనేది మనకు క్లియర్గా అర్థమైంది. అయినప్పటికీ జోగి రమేష్ నిజంగా పాత్ర ఉంటే ఖచ్చితంగా జోగి రమేష్ మీద కూడా విచారణ జరపాలి, ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలే తీసుకోవాలి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది? దీని మీద దర్యాప్తు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో సిట్టును ఏర్పాటు చేసింది.
ఇప్పుడు ఈ తప్పంతా కూడా తెలుగుదేశం వాళ్ళ వల్ల జరిగిందని, తెలుగుదేశం పార్టీ వ్యక్తులు చేసినారని మనకు క్లియర్గా కనపడుతుంది. దానికి ఆధారం కూడా ఎట్లా చెప్పగలుగుతున్నాం? ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని పార్టీ కూడా సస్పెండ్ చేసింది. అంటే తప్పు చేసినాడని భావిస్తేనే కదా సస్పెండ్ చేసేది. అది ఒక ఆధారంగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది అరెస్ట్ కాబడిండ్రు, కానీ జయచంద్రారెడ్డి ఇంకా అరెస్ట్ కాలేదు. జనార్దన్ రావు గారు కూడా అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు జనార్దన్ రావు గారు జోగి రమేష్ యొక్క పేరును ఉద్దేశపూర్వకంగానే తెర మీదకి తెచ్చినాడు అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. అయినా ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. వాళ్ళు చేసినటువంటి తప్పును ఆ సిట్టు ఖచ్చితంగా బయటకు ఎత్తి చూపేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది అనేది కూడా మనం ఆలోచించాలి. అదేవిధంగా ఈ జనార్దన్ రావు గారు జోగి రమేష్ యొక్క పేరు ప్రస్తావించిన వెంటనే జోగి రమేష్ కూడా స్పందించిండు. ఒకవేళ నా పాత్ర ఉంది అని నమ్మే పాట అయితే, లేదు ప్రభుత్వం ఉంది అని కానీ లేదు పోలీసు అధికారులు ఉంది అని భావిస్తే సిట్టు కాకుండా సిబిఐ దర్యాప్తు చేయండి, అప్పుడు నిజ నిజాలు బయటపడతాయి అనే విధంగా ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. అంటే ఇది మొత్తం కూడా మనకు ఏమర్థమైంది అంటే, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే వాళ్ళు పార్టీ వాళ్ళు చేసినటువంటి తప్పును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దిద్దాలి అనేటువంటి ప్రయత్నాన్ని A1 Janardhan Rao ద్వారా బ్రహ్మాండంగా అమలు చేపించినాడు అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇలాంటి రాజకీయాలు మరి క్లియర్గా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు అయితే, లేదు వాళ్ళందరూ ముసుగులేసుకుని మా పార్టీలోకి వచ్చినారని అనడమే కాకుండా, ఇది జరిగిన 10 రోజుల తర్వాత A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు జోగి రమేష్ పేరు తేవడం ఏంది? మళ్ళీ ఇంకొక మాట ఏమన్నాడు, అసలు ఈ కేసుకు అంటే ఈ కల్తీ మద్యానికి జయచంద్రారెడ్డికి ఎటువంటి సంబంధం లేదనేటువంటి మాట కూడా అంటున్నాడు. ఇది కూడా కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు జయచంద్రారెడ్డికి ఎటువంటి సంబంధం లేకపోతే ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు? పార్టీకి ఇంటర్నల్గా తెలియదా? ఇన్ఫర్మేషన్ ఉండదా? ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూద్దాం. మొత్తానికైతే ఇది ఒక ట్విస్ట్తో కూడినటువంటి ఒక కేసులాగా మనం భావించవచ్చు. ఎందుకంటే జోగి రమేషే కాదు, ఇంకా చాలామందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లాగుతారు. ఎందుకు లాగుతారు? ప్రజల్లో అనుమానాలు రేకెత్తించాలి. కారణం వాళ్ళ యొక్క చేతుల్లో ఉన్నటువంటి సిట్టు నేసిండ్రు. సిట్టు ఎట్ట కావాలంటే అట్ట నివేదిక ఇచ్చది. అదే సిబిఐ ఇస్తే నిజాలు తెలుస్తాయి కదా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, సిబిఐ ఇచ్చే కాలయాపన జరుగుద్ది, ఎక్కువ టైం తీసుకుంటారు, అప్పుడు గల ప్రభుత్వాలు కూడా మారిపోతాయి, దానివల్ల ఉపయోగం లేదు అంటున్నాడు. చూద్దాం మరి ఈ మొత్తం ఎపిసోడ్ను రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో చూద్దాం.